ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పోలీసులు వస్తున్నారన్న భయంతో రెండు కోట్ల రూపాయలను ఇంటి ముందు వదిలేశారు. అంతే, ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, ఎలక్షన్లు ఇంకా రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో తాయిలాలు డబ్బులు పంచిపెడుతూ ఉన్నట్లుగా కూడా సమాచారాలు అయితే వస్తున్నాయి. చాలా చోట్ల పోలీసులు డబ్బులు అయితే పట్టుకుంటున్నారు. ఇక మరొక ఏరియాలో పోలీసులు వెంటాడుతున్నారన్న భయంతో రెండు కోట్ల రూపాయలు ఉన్న డబ్బు సంచులను ఒక కాలనీలో ఇళ్ల ముందు అయితే వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పోలీసులు పట్టుకుంటారేమోనన్న భయంతో రెండు కోట్ల రూపాయలు పడేశారు. ఎక్కడ అని చూస్తే చిత్తూరు జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురానికి గురువారం రాత్రి ఒంటి గంట సమయంలో కారులో వైకాపా నాయకులు రెండు కోట్లను సంచుల్లో తీసుకొస్తున్నారు. పోలీసులు సైరన్కు భయపడి వదిలేసిపోయిన వైకాపా నాయకులు హిందూపురంలో ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు. చిత్తూరు జిల్లా సత్యసాయి జిల్లా జిల్లా హిందూపురానికి గురువారం అర్ధరాత్రి సమయంలో కారులో వైకాపా నాయకులు రెండు కోట్లను సంచుల్లో తీసుకొస్తున్నారు. లేపాక్షి సమీపంలోని జాతీయ రహదారికి పక్కన ఉన్న పిల్లిగుండ్లు కాలనీ వద్దకు వచ్చేసరికి పోలీసు వాహనం సైరన్ వినిపించింది. దీంతో పోలీసులు తమను వెంటాడుతున్నారేమోనని వారు భయపడి సమీపంలోని పిల్లిగుండ్లు కాలనీలోకి కారును పోనిచ్చారు. డబ్బు సంచులను ఇళ్ల ముందు పడేసి హిందూపురం వెళ్ళిపోయారు. మళ్లీ తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో తిరిగి కాలనీలోకి వెళ్లి చూడగా ఒక సంచిలోని డబ్బు అలాగే ఉంది, మరో సంచిలోని మాత్రం నలభై లక్షల రూపాయలు మాయమైనట్లు వారు గుర్తించి ఓ ఇంటి వారిని అడిగారు. వారు తమకు తెలియదని చెప్పడంతో పలు విధాలుగా ప్రాయప ప్రాధేయపడ్డారు. లాభం లేకపోవడంతో మిగతా డబ్బుతో వెనుదిరిగినట్లు తెలిసింది. ఈ ఘటనపై విచారించేందుకు జిల్లాకు చెందిన ఓ పోలీసు అధికారి హుటాహుటిన కాలనీలోకి వెళ్లినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. శుక్రవారం ఉదయం లేపాక్షి మండలం ఎంసీసీ బృందం పోలీసులు కాలనీకి చేరుకుని విచారించినట్లు తెలిసింది. అధికారులు మాత్రం అసలు విషయాన్ని వెల్లడించకుండా కాలనీలో డబ్బు పంపకాలు సాగుతున్నట్లు తమ దృష్టికి రావడంతో విచారించేందుకు వచ్చామని చెప్పడం గమనార్హం. ఈ విషయం శుక్రవారం హిందూపురం పట్టణంలో చర్చనీయాంశమైంది. ప్రస్తుతం హిందూపురంలో వైకాపా నాయకులు ఓటుకు రెండు వేలు చొప్పున పంచుతున్నట్లయితే సమాచారం అని చెప్తూ ఉన్నారు.